దత్తోపాసన అంటే ఏమిటి? దత్తోపాసన అనేది కాలానుగుణంగా ఎన్నో సాంప్రదాయాలుగా మారుతూ నాద, మహానుభావ, అఘోరి, సమర్థ, అవధూత, వరాకారి, ఆనంద, శైవ, భైరవ, అఖండ, అతీత, శ్రీ విద్య, యోగ విద్య ఇలా అనేక సాంప్రదాయాలు జ్ఞాన, యోగ, భక్తి మార్గాల ప్రాముఖ్యతను బోధిస్తూ ఆది విశ్వగురువుగా లోకంలో జీవులు ఉన్నంతకాలం తాను అవతరించే ఏకైక గురువు దత్తాత్రేయ స్వామి. విశ్వంలో చివరి జీవిని ఉద్ధరించేదాకా తన అవతారం జరుగుతూనే ఉంటుందని ప్రతిజ్ఞ చేశారు. అందుకే విశ్వగురువుడు దత్తాత్రేయుడు అంటారు. శ్లోకం: ప్రతిజ్ఞతేన భక్తామేనస్య నితి సునిశ్చితం శ్రీ దత్తచిత్త అనీయ జీవనం దారాయామ్యహం. నీ భక్తులకి ఎట్టి అధోగతియు రాదని నీవు ప్రతిజ్ఞ చేసి ఉన్నావు. ఆ మాట నమ్మియే నేను జీవించుకున్నాను అని అంటారు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి. మనం కూడా అలాగే దత్తబిడ్డలమవుదాము. ఇక తరింప చేయవలసింది దత్తుడే. శ్రీ గురుదత్తాయ నమః.